14 సంవత్సరాల్లో ఆయన ఏం అభివృద్ధి చేశారో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఈ 4.5 సంవత్సరాల్లో, 5 సంవత్సరాల్లో, 2 సంవత్సరాలు కరోనా పోతే 3 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేశాడు అనేది కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు. మసిపూసి మారేడుకాయ చేస్తే ఈ రోజుల్లో నమ్మించే ఏమి ఎవరు నమ్మరు. పందిని నందిని, నందిని పందిని చేయగల సత్తా ఒక చంద్రబాబుకే ఉంది, జగన్కి అది లేదు. ఆయనకు వెన్నుతో పుట్టిన విద్య మొదటి నుంచి అదే. ఎందుకు చేయలేదండి? 2 సంవత్సరాలు కరోనా కష్టకాలంలో కూడా రాష్ట్ర ప్రజలందరినీ కూడా కన్నబిడ్డలాగా చూసుకున్నది అది అందరికీ తెలిసిందే. మిగులు బడ్జెట్ ఉన్న పక్క రాష్ట్రాలు కూడా కరోనా టైంలో రాష్ట్ర ప్రజలను వదిలేసి గాలికి వదిలేస్తే ఇక్కడ చంటి బిడ్డల్లాగా ఇంటింటికి ఏఎంఎంల కాడి నుంచి వాలంటీర్ల కాడి నుంచి వచ్చి సకల సదుపాయాలు, కరోనా వ్యాక్సిన్ల కాడి నుంచి మెడిసిన్ కాడి నుంచి అన్నీ ఇచ్చిన ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం. తర్వాత వచ్చేతలకే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, భారతదేశ చరిత్రలోనే 14-15 మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టి 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి 10 మెడికల్ కాలేజీలు పూర్తి కావస్తుంది. ఇది అభివృద్ధి కాదా? ప్రతి గ్రామంలో మండల స్థాయికి వెళ్ళే సచివాలయాలని ఒక గ్రామంలోకి తీసుకొని వచ్చి డెత్ సర్టిఫికెట్లు, ఇన్కమ్ సర్టిఫికెట్లు, క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇవన్నీ కూడా ఇంటి ముంగిటికే తీసుకొని వచ్చాడు. ఇది అభివృద్ధి కాదా? రైతులకు వచ్చేతలకి ఎక్కడికో వెళ్ళి విత్తనాలు తీసుకొని వచ్చి సలహాలు సూచనలు మండల కేంద్రం ఏఓల ఆఫీసులకి వెళ్ళే బదులు ఊళ్ళోనే రైతు భరోసా కేంద్రాల్లోకి వెళ్ళి కమ్మగా ఫ్యాన్ కింద కూర్చొని ఏ విత్తనం ఏ ఏం వేయాలనేది తెలుసుకుంటున్నారు. ఇది అభివృద్ధి కాదా? 5-6 పోర్ట్లు కడుతున్నారు, 10 షిప్పింగ్ హార్బర్లు కడుతున్నారు. ఇది అభివృద్ధి కాదా? ఇవన్నీ పూర్తయితే వచ్చే ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకే, పక్క రాష్ట్రం వాళ్ళకి కాదుగా. రాజధాని అనేది ఒకళ్ళ రాజధాని, అందరూ ఆమోదించిన రాజధాని కాదు. ఇవాళ ఇదే విశాఖపట్నం సకల హంగులు సకల సదుపాయాలతో ఉన్నది. దానికి ఎక్కువగా బడ్జెట్ పెట్టిన అవసరం లేదు. కొన్ని కొన్ని ప్రభుత్వ కార్యాలయాలకు కావాల్సిన వసతులు సమకూర్చుకుంటే రాజధానిగా వైజాగ్ ఉంటుంది. పరిపాలనా రాజధాని వైజాగ్ ఈ రాజధానిగా ఇక్కడే ఉంటుంది. న్యాయ రాజధానిగా కర్నూలు ఉంటుంది. 3 ప్రాంతాలు డెవలప్ అవుతాయి, మంచిదేగా. ఇప్పుడు మనం ఉమ్మడి ఆంధ్రాలో ఉన్నప్పుడు హైదరాబాద్ ఉంది. మన బడ్జెట్ మన డబ్బులు మొత్తం తీసుకెళ్ళి హైదరాబాద్ పెట్టాం, వాళ్ళు తరిమేశారు. మన పరిస్థితి ఏమైంది? నిడు నేలలేని చెట్లాగా తయారైంది మన పరిస్థితి. ఇప్పుడు 3 రాజధానులు డెవలప్ అవుతాయి, మంచిదేగా. ఒక్కసాటే 1.5 లక్షలు 2 కోట్లు ఇప్పుడున్న ఈ టైట్ బడ్జెట్లో తీసుకొచ్చి పెట్టే పొజిషన్ అయితే కాదు. జగన్ గారు తీసుకున్న 3 రాజధానులకి పూర్తి మద్దతు. గత 2014లో ఇదే కూటమి, ఇదే భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ ఇదే కూటమితో వచ్చారు. వాళ్ళు ఎన్నెన్ని హామీలు ఇచ్చారో మీకు అందరికీ తెలిసిందే. అక్క చెల్లెమ్మలారా మీ బంగారం మొత్తం విడిపించే బాధ్యత నాది, తాలిబొట్టుతో సహా ఇస్తానన్నాడు, ఇచ్చాడు, గట్టిగా పెట్టాడు, అందరికీ తెలిసిందే. ఇవన్నీ మేము సపరేట్గా చెప్పనవసరంలా. అమలు కాని హామీలు బాబు గారిని ఎవరూ నమ్మరు. చెప్పటం వరకే, చేయటం అనేది లేదు. 5 సంవత్సరాలు ఆయన చేసింది ఏమీ లేదు. లాస్ట్లో కంటి తుడుపుగా పసుపు కుంకుమ కింద 10 ఏళ్ళు ఇస్తే ఓట్లు వేస్తారని భ్రమపడ్డాడు. రాష్ట్ర ప్రజలు గ్రహించి ఆయనకు చేయాల్సిన తగిన బుద్ధి చెప్పి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు.